Hello everyone, welcome to RK tutorial. Friends, ఈరోజు మనము డైలీ కరెంట్ అఫైర్స్ మరియు జీకేలో భాగంగా 24, 25 డిసెంబర్ 2023కు సంబంధించిన కరెంట్ అఫైర్స్ చూద్దాము. ఓకే, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్నీ కూడా మనం కవర్ చేయడం జరుగుతుంది. సో రెగ్యులర్గా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఓకే, హలో ఆల్, మన RK Tutorial ఛానల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మరి నూతన సంవత్సరం మరియు క్రిస్మస్ పర్వదిన సందర్భంగా 90% డిస్కౌంట్లతో అన్ని కోర్సుల పైన ఆఫర్ అయితే ప్రజెంట్ ఉందండి. మరి ఎనీ టెస్ట్ సిరీస్ 99 రూపీస్ మాత్రమే అండి. ఫుల్ టెస్ట్ సిరీస్, ఒక్క టెస్ట్ కూడా ఒక్క సబ్జెక్ట్ కూడా మిస్ అవ్వకుండా ఉంటుంది. 1 year validity. Any full course అండి. గ్రామ వార్డు సచివాలయం కావచ్చు, Group-2 కావచ్చు, DSC కావచ్చు, పోలీస్ కావచ్చు, అన్ని కోర్సుల పైన మరి 6 మంత్స్ వ్యాలిడిటీతో 500 రూపాయలతో అందిస్తున్నాము. మన టెస్ట్ సిరీస్లో 50,000 ప్రశ్నలతో ఉంటుందండి. ప్రతిరోజు ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. కరెంట్ అఫైర్స్ 600కు పైగా టెస్టులు ఉంటాయి. ప్రతి టాపిక్ పైన ఉచిత పీడిఎఫ్ కూడా అందజేయడం జరుగుతుంది. ఎగ్జామ్ టైంలో టాప్ 10 గ్రాండ్ టెస్టులు కూడా అందజేయడము జరుగుతుంది. ఓకేనా? ఏపీ సచివాలయం, Group-2, animal husbandry, police, ఏ ఉద్యోగానికి ప్రిపేర్ అయినా కూడా సో హైదరాబాద్లోనే టాప్ ఫ్యాకల్టీ చేత క్లాసెస్ అయితే చెప్పించామండి. ముందుగా డెమో చూడండి. డెమో చూసిన తర్వాత మీకు నచ్చితే తప్పకుండా తీసుకోండి friends. Okay, app link video డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ముందుగా మన యాప్ డౌన్లోడ్ చేయగానే మీకు ఇలా ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుందండి. హోము, స్టోర్, చార్ట్స్ అని కనిపిస్తాయి. హోమ్ బటన్ పైన క్లిక్ చేయగానే మన ఛానల్లో మన యాప్లో ఉన్నటువంటి అన్ని కోర్సెస్ మీకు ఇక్కడైతే కనిపించడము జరిగింది. చాట్ ఆప్షన్ దగ్గర నాతో డైరెక్ట్గా మీరు చాట్ చేయవచ్చు. సో ఏదైనా ఒక కోర్స్ ఓపెన్ చేయగానే మీకు ఓవర్వ్యూ కంటెంట్ కనిపిస్తుంది. కంటెంట్ పైన క్లిక్ చేయగానే మీకు అన్నీ కూడా క్లాసెస్ అయితే ఓపెన్ అవుతాయి. మీరు ముందుగా డెమో చూడాలంటే ఏదైనా కోర్స్ ఓపెన్ చేసి ఓవర్వ్యూ పైన క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి ఫ్రీ కంటెంట్ అని కనిపిస్తుంది. సో అక్కడ నుంచి మీరు ప్రాక్టీస్ చేసి మీకు నచ్చితే వెంటనే తీసుకోవచ్చు. ఓకేనా? ఆల్ the best everyone. మంచి ఆఫర్ ఉపయోగించుకోండి. క్వశ్చన్ నెంబర్ 1, ప్రపంచ ఆరోగ్య సంస్థ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ మరియు ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయము మరియు ఏ సంస్థ తయారు చేసిన R21 matrix M malaria వ్యాక్సిన్కు ఫ్రీ క్వాలిఫికేషన్ను మంజూరు చేసింది ప్రపంచ ఆరోగ్య సంస్థ? ఎవరు తయారు చేశారండి ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయంతో పాటు? ఆన్సర్ ఆప్షన్ బి అండి, Serum Institute of India. Serum Institute అండి, ఇంపార్టెంట్. మలేరియాకు వ్యతిరేకంగా పోరాటంలో ఒక ముఖ్యమైన మైలురాయిగా ప్రపంచ ఆరోగ్య సంస్థ ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయం అభివృద్ధి చేసిన మరియు బయోటెక్నాలజీ కంపెనీ అయినటువంటి సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా చే తయారు చేయబడిన R21 matrix M malaria వ్యాక్సిన్కు pre క్వాలిఫికేషన్ను మంజూరు చేసింది. డిసెంబర్ 21, 2023న చేసిన ప్రకటన వ్యాక్సిన్ నాణ్యత, భద్రత మరియు సమర్థత కోసం WHO ప్రమాణాలకు అనుగుణంగా ఉందని సూచిస్తుంది. కీలక విజయాలు మరియు సిఫారసులు. R21 matrix M malaria vaccine పిల్లల్లో మలేరియాను అరికట్టడానికి అక్టోబర్ 2, 2023న WHO సిఫారసులను అందుకుంటుంది. ఇటీవల ప్రీ క్వాలిఫికేషన్ ప్రకారం ఈ టీకా నమూనా పరీక్ష, డేటా విశ్లేషణ మరియు WHOతో సహా కఠినమైన మూల్యాంకన ప్రక్రియలకు కట్టుబడి ఉందని నిర్ధారిస్తుంది. తయారీ సైట్ల తనిఖీ కూడా చేపట్టడం అయితే చూడవచ్చు. Next one, Indian Space Research Organisation ISRO జనవరి 1న దాని మార్గదర్శక పోలరీమెట్రీ మిషన్ ఏ పేరుతో ఖగోళ ఎక్స్ కిరణాల ధ్రువణ గురించి అధ్యయనం చేయడం కోసము ప్రారంభించనుంది లేదా ప్రయోగించనుంది? ఏంటంటే మరి దాని పేరేంటి? Option A XPoSat. వివరాలు చూద్దాం. Indian Space Research Organisation ISRO జనవరి 1న దాని మార్గదర్శక పోలరీమెట్రీ మిషన్ ఎక్స్పోసాట్ యొక్క ఊహించని ప్రయోగంతో నూతన సంవత్సరాన్ని ప్రారంభించేందుకు సిద్ధమవుతుంది. ఈ మిషన్ దేశంలోని మూడవ అంతరిక్ష ఆధారిత అబ్జర్వేటరీగా ఒక ముఖ్యమైన మైలురాయిని సూచిస్తూ ఈ జాబితాలో చేరింది. ఇటీవల ప్రారంభించిన సోలార్ మిషన్ ఆదిత్య L1 మరియు 2015 లాంచ్ చేసిన ఆస్ట్రోసాట్ మరి ఖగోళ అంతర్దృష్టుల కోసము ధ్రువణత. ఎక్స్పోసాట్ మిషన్ యొక్క ప్రాథమిక లక్ష్యము ఖగోళ ఎక్స్ కిరణాల ధ్రువణ గురించి అధ్యయనం చేయడం. ఈ ప్రత్యేకమైన విధానం ఖగోళ వస్తువుల నుంచి ఎక్స్రే ఉద్గారాలను దారితీసే ప్రక్రియలపై విలువైన అంతర్దృష్టులను అందిస్తుంది. పోలరిమెట్రీ ఖగోళ దృగ్విషయాలను అధ్యయనం చేసే పద్ధతిగా సాంప్రదాయ ఇమేజింగ్ పద్ధతులను పూర్తిగా చేస్తుంది మరియు ఖగోళ వస్తువుల ద్వారా ప్రసరించే కాంతి మరియు శక్తిలో హెచ్చుతగ్గులను కూడా విశ్లేషించడము ఉంటుంది. నెక్స్ట్ వన్, పేటెంట్ హక్కుల కోసం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఆవిష్కర్తగా గుర్తించడాన్ని వ్యతిరేకిస్తూ మరి ఇటీవల సంచలన తీర్పు వెలువడించిన సుప్రీంకోర్టు ఏ దేశానికి చెందినది? ఆప్షన్ డి యూకే అండి. పేటెంట్ హక్కుల కోసం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఆవిష్కర్తగా గుర్తించడాన్ని వ్యతిరేకిస్తూ యూకే సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. ఈ కేసులో యుఎస్ కంప్యూటర్ శాస్త్రవేత్త స్టీఫెన్ థాలర్ తన డాబస్ అనే ఏఐ వ్యవస్థ యొక్క ద్వారా రూపొందించబడిన ఆవిష్కరణల కోసం యూకేలో పేటెంట్లను నమోదు చేయడానికి ప్రయత్నించారు. మరి యూకే మేధో సంపత్తి కార్యాలయం థాలర్ యొక్క ప్రయత్నాన్ని తిరస్కరించింది. పేటెంట్ హక్కులు యంత్రం కంటే సహజమైన వ్యక్తి లేదా కంపెనీకి ఆపాదించాలని వాదించింది. యూకే పేటెంట్ చట్టం ప్రకారం ఆవిష్కర్త సహజమైన వ్యక్తి అయ్యి ఉండాలి అని సుప్రీంకోర్టు ధృవీకరించింది. ఏఐ రూపొందించిన సాంకేతిక పురోగతులు పేటెంట్లకు అర్హత కలిగి ఉండాలా అనే విస్తృత ప్రశ్నను ఈ తీర్పు పరిష్కరించలేదు. ఇంపార్టెంట్.
నెక్స్ట్, జనపనార రైతులకు మద్దతుగా జూట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఇటీవల ప్రారంభించిన మొబైల్ అప్లికేషన్ పేరేంటి? ఆప్షన్ ఏ అండి, పాట్ మిత్రో. వివరాలు చూద్దాం. Jute Corporation of India Pat Mitro యాప్ను ప్రారంభించడం ద్వారా జనపనార రైతులకు మద్దతుగా ఒక ముఖ్యమైన అడుగు వేసింది. మరి జూట్ల సాగు మరియు ఆదాయాన్ని పెంచడానికి రైతులకు అవసరమైన పరిజ్ఞానాన్ని అందించడానికి ఉద్దేశించిన యాప్ను టెక్స్టైల్ మంత్రిత్వ శాఖ కార్యదర్శి రచనా షా ప్రారంభించారు. పాట్ మిత్రో యాప్. మరి దీని యొక్క లక్షణాలు: జనపనార సాగుకు సంబంధించిన వివిధ అంశాలపై రైతులకు విలువైన అంతర్దృష్టులను అందించడానికి పాట్ మిత్రో యాప్ రూపొందించబడింది. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. నెక్స్ట్ వన్, ఇటీవల కువైట్ దేశ నూతన ఎమీర్గా క్రింది వారిలో ఎవరు ప్రమాణ స్వీకారం చేశారు? Option A Sheikh Mishal Al Ahmad Al Sabah. Important. Kuwait యొక్క కొత్త emir Sheikh Mishal Al Ahmad Al Sabah తన సవతి సోదరుడు Sheikh Nawaf Al Ahmad Al Sabah మరణించిన తర్వాత పార్లమెంటు ముందు ప్రమాణ స్వీకార కార్యక్రమంలో అధికారికంగా నాయకత్వం వహించారు. జాతీయ అసెంబ్లీ ప్రత్యేక సెషన్లో జరిగిన ఈ వేడుక గల్ఫ్ రాజరికంపై షేక్ మిషాల్ పాలనకు నాంది పలికింది. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, దేశీయంగా తయారై stealth guided missile destroyer INS Imphal భారత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ చేతుల మీదుగా ఎక్కడ ప్రారంభించనున్నారు? ఆప్షన్ డి అండి, ముంబైలో. చూద్దాం. దేశీయంగా తయారైన stealth guided missile destroyer INS Imphal ship మంగళవారము రంగంలోకి దిగనుంది. మరి హిందూ మహాసముద్ర ప్రాంతంలో చైనా దూకుడు నేపథ్యంలో మన సముద్ర సామర్థ్యాన్ని పెంచుకునేలా ఇండియన్ నేవీకి ప్రవేశించనుంది. ముంబైలో నావల్ డాక్యార్డ్లో జరగనున్న కమిషనింగ్ కార్యక్రమానికి రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ తదితరులు హాజరు కానున్నారని నేవీ అధికారులు తెలిపారు. కాగా ఒక వార్షిప్కు నార్త్ ఈస్ట్ రీజియన్లోని సిటీ పేరు పెట్టడం ఇదే తొలిసారి. మాజ్గావ్ డాక్ యార్డ్ లిమిటెడ్ ఈ షిప్ను నిర్మించింది. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, కేంద్ర క్రీడా మంత్రిత్వ శాఖ ఇటీవల కొత్త పాలక వర్గం అత్యుత్సాహం కారణంగా ఏ క్రీడా సమైక్య అత్యుత్సాహం కారణంగా సస్పెండ్ చేస్తూ నిర్ణయించింది? ఆన్సర్ ఆప్షన్ సి అండి, భారత రెజ్లింగ్ సమైక్యని. చూద్దాం. భారత రెజ్లింగ్ సమైక్య కథ మళ్ళీ మొదటికొచ్చింది. కొత్త పాలకవర్గము అత్యుత్సాహం కారణంగా కేంద్ర క్రీడా మంత్రిత్వ శాఖ కొరడా జులిపించింది. తదుపరి ఉత్తర్వుల వరకు WFSIని సస్పెండ్ చేస్తున్నట్లుగా ఆదివారం ప్రకటించింది. అప్పటి వరకు WFSI రోజువారీ కార్యకలాపాల కోసం అడ్హక్ కమిటీని ఏర్పాటు చేయాలని భారత ఒలింపిక్ సంఘంను మంత్రిత్వ శాఖ ఆదేశించింది.
WFSI నియమావళికి విరుద్ధంగా ఈ నెల 28 నుంచి అండర్ 15-20 జాతీయ ఛాంపియన్షిప్ను నిర్వహిస్తామని ప్రకటించడం, పాత కార్యవర్గం పరోక్షంగా బ్రిజ్ భూషణ్ నియంత్రణలోనే ఇంకా సమైక్య ఉండడం లాంటి కారణాలతో ఈ నిర్ణయం అయితే తీసుకుంది. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, అఖిల భారత సాంకేతిక విద్యామండలి ఇతర సంస్థలతో కలిసి వి-బాక్స్ రూపొందించిన భారతదేశ నైపుణ్య నివేదిక ప్రకారం ఉద్యోగాలకు అవసరమైన నైపుణ్యాలున్న 18 నుంచి 21 ఏళ్ల యువతలో అగ్రస్థానంలో నిలిచిన రాష్ట్రం? ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, తెలంగాణ. ఉద్యోగాలకు అవసరమైన నైపుణ్యాలున్న 18 నుంచి 21 ఏళ్ల యువతలో తెలంగాణ అగ్రస్థానంలో నిలిచింది. మరి ఆ వయసులోని 85.45% మంది కొలువులకు తగిన అర్హతలున్నాయి. ఇక నగరాల్లో చూస్తే పూణే 80.82% తొలి స్థానంలో ఉండగా హైదరాబాద్ 7వ స్థానంలో 51.50% దక్కించుకుంది. అదే సమయంలో అతి తక్కువ నైపుణ్యాలున్న యువతను పరిగణలోనికి తీసుకుంటే హర్యానా 76.47% తొలి స్థానంలో నిలవగా తెలంగాణ 67.79%తో 6వ స్థానంలో నిలిచింది. అఖిల భారత సాంకేతిక విద్యామండలి ఇతర సంస్థలతో కలిసి వీబాక్స్ రూపొందించిన భారతదేశ నైపుణ్య నివేదికను తాజాగా విడుదల చేసింది. ఇక చూడండి ఫ్రెండ్స్, మరి 18 నుంచి 21 ఏళ్ల వయసు వారిలో అత్యధిక ఉద్యోగ నైపుణ్యతలున్న టాప్ 10 స్టేట్స్ తెలంగాణ టాప్, తర్వాత కేరళ, మహారాష్ట్ర, 4వ స్థానంలో ఏపీ ఉందండి. ఓకేనా, అందరూ కూడా గమనించాలి. లాస్ట్లో హర్యానా ఉంది టాప్ 10లో. నెక్స్ట్, ఇటీవల ఏ రాష్ట్రం మొదటిసారిగా ప్రాథమిక విద్యలో భగవద్గీతను పాఠ్యాంశంగా చేర్చనున్న మొదటి రాష్ట్రం అయింది? ఆప్షన్ ఏ అండి, గుజరాత్ అండి. ఒక పెద్ద అభివృద్ధిలో భగవద్గీత త్వరలో గుజరాత్లోని పాఠశాల కరికులంలో భాగం కానుంది. గీతా జయంతి సందర్భంగా పాఠశాల విద్యార్థులకు పవిత్ర గ్రంథంలోని ప్రాథమిక అంశాలను బోధిస్తామని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి ప్రఫుల్ పన్షేరియా ప్రకటించారు. 6వ తరగతి నుంచి 8వ తరగతి వరకు పిల్లలు వచ్చే ఏడాది జరగనున్న అకాడమిక్ సెషన్లో నేర్చుకుంటారని ఆయన వెల్లడించారు. డిసెంబర్ 22న 6 నుండి 8 తరగతుల పుస్తకాలను కూడా ఆయన ఆవిష్కరించారు. విశ్వం, పర్యావరణం గురించిన శ్రీకృష్ణుడి బోధనలు విద్యార్థులకు నేర్చుకునేందుకు అందుబాటులో ఉంటాయని మంత్రి తెలియజేశారు. 3 ఏళ్ల క్రితం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన జాతీయ విద్యా విధానానికి అనుగుణంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలియజేశారు. ఇటీవల కూడా NCERT books ఏవైతే CBSE books ఉన్నాయో మరి దాంట్లో కూడా ఏంటి మన మూలకాల పట్టిక, ఆవర్తన పట్టిక అంటాం కదా, ఆవర్తన పట్టికను తీసేశారండి. ఆవర్తన పట్టిక అంటే ఏంటండి, దాంట్లో మూలకాల లిస్ట్ అంతా ఉంటుంది. మూలకాల లిస్టును తీసేయడం అయితే పెద్ద గందరగోళాన్ని సృష్టించిందండి. ఓకేనా, మరి ఇక్కడ కూడా భగవద్గీతనైతే మరి ఇక్కడ చేర్చుతాము అని చెప్పేసి అయితే చెప్పారు. సో మరి ఏమవుతుందో చూడాలి. నెక్స్ట్ వన్, ఇటీవల వార్తల్లో ఉన్న సదైవ్ అటల్ స్మారక చిహ్నము ఈ భారతదేశం నాయకుడి స్మారకం.
Option B Atal Bihari Vajpayee. ఈరోజు మాజీ ప్రధానమంత్రి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి జయంతి సందర్భంగా సదైవ్ అటల్ స్మారక చిహ్నం వద్ద ఆయన చిత్రపటానికి ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ నివాళులర్పించారు. స్మారక చిహ్నం వద్ద ఈ ఉదయం నుండి తన చిత్రాలను కూడా పంచుకున్నారు. ఈ ఉదయము సదైవ్ అటల్ వద్ద అటల్జీకి నివాళులర్పించారు. ఈ రోజున మాజీ ప్రధాని జన్మదినం సందర్భంగా జాతీయ సుపరిపాలన దినోత్సవంగా కూడా జరుపుకుంటారు. సుపరిపాలన. Next one additional questions. Mitrashakti 2023 వ్యాయామం భారతదేశం మరియు ఏ దేశం మధ్య నిర్వహించబడుతుంది? Option B Sri Lanka. 2023 నాటికి ప్రపంచంలోని అతిపెద్ద కాలుష్యకారక దేశం ఏది? Option C China. Sand and dust storms a guide to mitigation, adaptation policy and risk management measures in agriculture పేరుతో ఏ సంస్థ నివేదికను విడుదల చేసింది? Option A FAO. ప్రపంచ ఆరోగ్య సంస్థ ఏ పరిస్థితిని తీవ్రమైన ప్రపంచ ఆరోగ్య ముప్పుగా అధికారికంగా గుర్తించింది? ఆప్షన్ ఏ ఒంటరితనం అండి, loneliness. Next, Zorawar light tank project DRDO మరియు డాష్ మధ్య సహకార చొరవ. Option C Larsen and Toubro L&T. Daily GK question series. కృష్ణానది జలాల నీటి వనరుల కేటాయింపు క్రింది దేనికి సంబంధించింది? ఆప్షన్ సి సెక్షన్ 87 అండి. ఓకేనా. రాజోలి బండ మళ్లింపు పథకాన్ని తుంగభద్ర నీటి నుంచి నీటి విడుదలను ఏ సెక్షన్ ప్రకారము పర్యవేక్షించబడుతుంది? ఆప్షన్ ఏ అండి 91. ఇవన్నీ కూడా మనకి పునర్విభజన చట్టానికి సంబంధించినవి. ఓకే. జలవనరుల నిర్వహణ అభివృద్ధి గురించి క్రింది ఏ సెక్షన్ తెలియజేస్తుంది? ఆప్షన్ సి అండి 84 నుంచి 91. జలవనరుల నిర్వహణ అభివృద్ధిని క్రింది ఏ భాగంలో వివరించబడింది? ఆప్షన్ ఏ అండి 9. గోదావరి నది నుంచి కృష్ణా నదికి ఎన్ని టీఎంసీల నీటిని మళ్లించబడుతుంది? ఆప్షన్ సి అండి 80. తెలంగాణ దేవాదుల ఎత్తిపోతల ద్వారా ఎన్ని టీఎంసీల నీటిని కృష్ణా నదికి తరలిస్తున్నారు? Option D 20.6. Krishna నది పైన తెలంగాణ ప్రభుత్వం నిర్మిస్తున్న ప్రాజెక్టులు క్రింది వాటిలో గుర్తించండి. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం, కల్వకుర్తి రంగారెడ్డి ఎత్తిపోతల పథకం, దిండి రంగారెడ్డి ఎత్తిపోతల పథకం. ఆన్సర్ ఆప్షన్ 4 ABC 3 కూడా సరైనవే. ప్రాజెక్టుల వారి కేటాయింపుల ఆధారంగా కృష్ణానది నుంచి ఎంత శాతం నీటిని తెలంగాణకు వాటాగా కేటాయించారు? ఆప్షన్ సి 38.3%. నదుల అనుసంధానం క్రింద ప్రత్యేక అర్హత కలిగిన ప్రాజెక్ట్ ఏది? Option B Pattiseema project. Pattiseema ద్వారా మళ్లించే నీటిని డెల్టాకు విడుదల చేయకుండా నాగార్జున సాగర్ ఎగువ ప్రాంతంలో వాడుకోవాలని క్రింది ఏ ఒప్పందం తెలియజేస్తుంది? ఆప్షన్ సి అండి కర్ణాటక మరియు ఆంధ్రప్రదేశ్. కృష్ణానది నీటిని ఎన్ని టీఎంసీల నీటిని తెలంగాణ వైపు మళ్లించే ప్రయత్నము జరుగుతుంది? ఆప్షన్ డి 160 టీఎంసీలు. సో గైస్, మరి ఇది ఈ రోజుకు సంబంధించిన క్లాస్. మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you for support. Have a nice day. Bye.